Hello friends, welcome back to our channel Swathi Mutyalu. ఈరోజుటి మన రెసిపీ instant idli. ఎలాంటి ఇడ్లీ బ్యాటరు, దోశ బ్యాటరు లేకున్నా కూడా ఇన్స్టెంట్గా మనము ఇడ్లీలను ఎంతో సాఫ్ట్గా తయారు చేసుకోవచ్చు. జస్ట్ హాఫ్ అన్ అవర్లో ఈ ఇడ్లీలను మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అదే పిండితో మనము పొంగనాలను కూడా తయారు చేసుకోవచ్చు. ఒకే పిండితో సాఫ్ట్గా ఉండే ఇడ్లీలను, క్రిస్పీగా ఉండే పొంగనాలను మనం తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు వీటి తయారీ విధానం తెలుసుకుందాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 4 పచ్చిమిర్చీలను చిన్నగా కట్ చేసుకుని వాటిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. తర్వాత క్యారెట్ తురుమును యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక క్యారెట్ మొత్తాన్ని తురుముకొని దానిని యాడ్ చేశాను. ఈ క్యారెట్నంతా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకునేటువంటి ఒక టమోటాను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పును యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ వరకు మొత్తం ఉప్పును వాడాను. అలాగే చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. టమాటోలు బాగా మగ్గేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ టమాటో మొత్తం బాగా మగ్గింది. ఇప్పుడు ఇందులోకి మనము 2 కప్పుల సూజీ రవ్వను తీసుకోవాలి. ఇప్పుడు దీనిని లో ఫ్లేమ్లో పెట్టుకొని నీట్గా ఫ్రై చేసుకుంటూ కలుపుకోవాలి. సూజీ రవ్వ ఈ వెజిటబుల్స్ అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని దీనిని లో ఫ్లేమ్లో మనము 4 to 5 minutes బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల సూజీ రవ్వ బాగా వేగుతుంది. తర్వాత ఇడ్లీలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి.
ఇలా 4-5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిని ఒక గిన్నెలోకి తీసుకొని దానిని 5 లేదా 10 నిమిషాలు చల్లారనివ్వాలి. చల్లారిన ఈ మిశ్రమంలోకి ఇప్పుడు మనము 2 కప్పుల పెరుగును తీసుకోవాలి. ఏ కప్పు కొలతతో అయితే మనము రవ్వను తీసుకున్నామో అదే కప్పు కొలతతో మనం ఇక్కడ పెరుగును 2 కప్పులు తీసుకుంటున్నాము. ఇప్పుడు ఈ మిశ్రమాన్నంతా మొత్తం నీట్గా కలుపుకుంటూ మనము కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. వాటర్ని ఒకేసారి యాడ్ చేసుకుంటా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మొత్తం మనము మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఇక్కడ పెరుగు కలుపుకున్నప్పుడు కొంచెం గట్టిగా ఉంటుంది కదా, ఇప్పుడు వాటర్ను కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనము మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఈ మొత్తం మిశ్రమంలోకి మనకు 2 లేదా 3 కప్పుల వాటర్ అవసరం పడుతుంది. ఇడ్లీ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కావాల్సినంత వాటర్ను యాడ్ చేసుకుంటూ మనము ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇడ్లీ బ్యాటర్ను వన్ డైరెక్షన్లో తిప్పుకుంటూ బాగా కలుపుకోవడం వల్ల ఇడ్లీ బ్యాటర్ అనేది బాగా కలుస్తుంది. చూసారు కదా, ఇక్కడ మనము కావాల్సినంత కన్సిస్టెన్సీలో ఎలా అయితే ఇడ్లీ బ్యాటర్ తయారవుతుందో సేమ్ అదే కన్సిస్టెన్సీలో ఈ బ్యాటర్ను మనము తయారు చేసుకోవాలి. తర్వాత దీనిని 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల సూజీ రవ్వ వాటర్ని పెరుగును బాగా అబ్జార్బ్ చేసుకొని బాగా సాఫ్ట్గా తయారవుతుంది. ఇప్పుడు ఇందులోకి కావాల్సినంత వంట సోడాను యాడ్ చేసుకొని అది కలవడానికి కొద్దిగా వాటర్ను యాడ్ చేసుకొని మొత్తం అంతా బ్యాటర్లోకి మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాటర్ కన్సిస్టెన్సీని అలాగే టేస్ట్ను చెక్ చేసుకుని ఒకసారి కావాల్సినంత వాటరు సాల్ట్ యాడ్ చేసుకొని బ్యాటర్ని ఇడ్లీ బ్యాటర్ కన్సిస్టెన్సీలో వచ్చేలా చేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లలోకి ఆయిల్ను అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఇడ్లీ ప్లేట్లలోకి మనం రెడీగా చేసి పెట్టుకునేటువంటి ఈ బ్యాటర్ను ఇడ్లీలాగా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇడ్లీ పాత్రను పెట్టుకొని అందులో తగినంత వాటర్ను యాడ్ చేసుకోవాలి. తర్వాత మన ఇడ్లీ ప్లేట్లను ఇందులో పెట్టుకోవాలి. నార్మల్ ఇడ్లీలనైతే మనము 20 మినిట్స్ పెట్టుకోవాలి. ఈ ఇడ్లీలకు ఒక 5 మినిట్స్ ఎక్స్ట్రా పెట్టుకోవడం వల్ల ఇడ్లీలు చాలా సాఫ్ట్గా నీట్గా వస్తాయి.
ఇలా ఇడ్లీ ప్లేట్లన్నీ సెట్ చేసుకున్న తర్వాత దీనిని 25 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కుక్ చేసుకోవాలి. 25 మినిట్స్ తర్వాత చూస్తే మన ఇడ్లీలు రెడీ. చూశారు కదా, ఎంతో కలర్ఫుల్గా ఈజీగా ఇన్స్టెంట్గా మనము ఇడ్లీలను తయారు చేసుకున్నాము. వీటిని ఇప్పుడు అన్మౌల్డ్ చేసుకుందాము. చూశారు కదా, ఎంత ఈజీగా నీట్గా వస్తున్నాయో. ప్లేటుకు కూడా ఏమాత్రము అంటుకోకుండా చాలా ఈజీగా వస్తాయి. అంతే, ఎంతో టేస్టీ అండ్ ఎమ్మీ ఇన్స్టెంట్ ఇడ్లీలు మనకు రెడీ అయిపోయాయి. ఇవి చూడ్డానికే కాదు, తినడానికి కూడా చాలా బాగుంటాయి. పిల్లలు అప్పటికప్పుడు ఇడ్లీలు అడిగినప్పుడు ఇంట్లో బ్యాటర్ లేదే అనే టెన్షన్ లేకుండా ఇలా మనం ఇన్స్టెంట్గా వితిన్ హాఫ్ అన్ అవర్లో ఇడ్లీ బ్యాటర్ తయారు చేసుకొని టేస్టీ అండ్ ఎమ్మీ ఇన్స్టెంట్ ఇడ్లీలను తయారు చేసుకోవచ్చు. వీటిని పీనట్ చట్నీలోకి, కొబ్బరి చట్నీలోకి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. తర్వాత స్టవ్ మీద ఇలా పొంగనాల ప్యాన్ను పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ను వేసుకోవాలి. పెనం హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి బ్యాటర్ను పొంగనాల పిండిలాగా వేసుకోవాలి. నార్మల్ పొంగనాలలాగే ఈ ponganalu కూడా చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే కలర్ఫుల్గా కూడా ఉంటాయి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం ఏమిటంటే, నార్మల్ ponganalu ఒక సైడ్ రోస్ట్ అయిన తర్వాత తిప్పుకోవడానికి ఈజీగా వస్తాయి. ఇందులో పెరుగు వేయడం వల్ల ఇవి తిప్పడానికి కొంచెం మనకు టైం పడుతుంది. అందుకోసమని వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా ఎక్కువసేపు మగ్గనివ్వాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటే చూసారు కదా ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇలా ఈజీగా క్రిస్పీగా మనము ఇంట్లోనే పొంగనాలను ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, tasty and crispy ponganalu ready. ఇప్పుడు ఇందులోకి పీనట్ చట్నీతో తింటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా తయారు చేసుకునే ఈ ponganalu ఇడ్లీల రెసిపీ మీకు నచ్చింది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.